అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చపాతీలు మల్టీగ్రెయిన్ పిండితో తయారు చేసిన చపాతీలు అండి ఇవి. మల్టీగ్రెయిన్ పిండి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా స్మూత్గా మెత్తగా వచ్చినాయండి చపాతీలు కూడా. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇంక బయట కొనుక్కోకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. వీటి కోసము గోధుమలు 1.5 కేజీ గోధుమలు తీసుకున్నాను. 1.5 కేజీ గోధుమలు తీసుకొని వీటిల్లోకి ఒక అర కేజీ జొన్నలు తీసుకున్నానండి. ఒక పావు కేజీ రాగులు. వీటిల్లో మనం ఎన్నైనా కలుపుకోవచ్చండి. కాకపోతే ఇంట్లో ఉన్న వాటి వరకు కలిపాను నేను. శనగలు ఒక 200 గ్రాములు వేసా, తెల్ల శనగలు. పెసలు ఒక 150 గ్రామ్స్, ఓట్స్ కూడా ఒక 150 గ్రామ్స్ వేసాను. తర్వాత ఈ పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఊరికి ఆప్షనల్, ఒక 100 గ్రాములు వేసా. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోకపోయినా ఏం కాదండి, మామూలుగా నేను ఉన్నాయని వేసా. కానీ వాడితే చాలా మంచిదండి. వీటిల్లో జింకు బాగుంటుంది. ఇంక వీటన్నింటినీ ఎండలో ఒక 2 గంటలు బాగా ఎండబెట్టుకొని మెత్తగా మరబట్టించుకోవడమేనండి. ఈ పిండిలో మనకు ప్రోటీన్ దొరుకుతుంది, ఫైబర్ ఉంటుంది. రాగులల్లో అయితే కాల్షియం బాగుంటుందండి. తప్పకుండా వేసుకొని చేసుకోవచ్చు వీటిని. ఇంక వీటితోటి చపాతీలు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, పూరీలు చేసుకోవచ్చు. ఏ చేసుకున్నా చాలా బాగా వస్తాయండి. నేను చపాతీ చేస్తున్నా. ఇంకా కొంచెం తీసుకొని మామూలుగా చపాతీ పిండిలాగే కలుపుకోవటమేనండి. ఇలా ఈ మల్టీగ్రెయిన్ పిండితో చపాతీ చేసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అండి. ఏ విధంగా అంటే ఇప్పుడు మనం రోజు పెసలు, జొన్నలు, శనగలు, డ్రై ఫ్రూట్స్ తినలేము కదా ఒకేసారి తినాలంటే. ఈ విధంగా పిండిలో కలిపి చేసుకున్నామంటే అన్ని పోషకాలు మన బాడీకి అందుతాయండి. పెసలు, శనగలలో మంచి ప్రోటీన్ ఉంటుంది. రాగులల్లో మంచి కాల్షియము, ఫైబరు ఉంటుంది. జొన్నలల్లో ఫైబరు ఉంటుంది, గోధుమలల్లో ఫైబర్ ఉంటుంది. ఇంకా మనం ఈ పిండి పట్టించుకునే ముందు సోయా గింజలు అని దొరుకుతాయండి, అవి కానీ బార్లీ గింజలు కొంచెము ఇవి కూడా వేసి కలుపుకొని పట్టించుకోవచ్చండి. చాలా బాగుంటుంది. వాటి వల్ల కూడా మంచి యూజ్ ఉంటుంది. మన బాడీలో ఏదైనా వాటర్ ఉంటే వాటరు పోవడానికి మంచి యూజ్ అవుతుందండి బార్లీ గింజల వల్ల. నేను ఇంకా చపాతీలన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నానండి. 5 చపాతీలు చేసి పెట్టేసి పెనం బాగా కాలాలండి మనం ఈ చపాతీ చేసేటప్పుడు. పెనం బాగా కాలిన తర్వాత ఇంక నేనైతే ఆయిల్ లేకుండానే కాల్చాను. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే బాగా నెయ్యి వేసి కాల్చిస్తే చాలా బాగుంటుందండి ఇది. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే ఒకవేళ ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే కొంచెం బయట ఉంచుకొని మిగతాదంతా ప్యాకింగ్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అంటే పురుగు పట్టుకుని ఉంటుంది అనమాట. ఎక్కువ వాడే పని అయితే ఇంకా బయటే ఉంచుకోవచ్చు. ఈ చపాతీ చాలా మెత్తగా స్మూత్గా చాలా బాగున్నాయండి. మనం ఏ కర్రీతో తిన్నా బాగుంటుంది ఇది. మనం పప్పు అనే కాదు, ఏదన్నా ఏ కర్రీ ఏదైనా చాలా టేస్ట్ అనిపించింది. చపాతీ కూడా బాగుందండి టేస్టీగా. ఇలా మనం మల్టీగ్రెయిన్ పిండిని చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఒక్కసారి కింద చేసి పెట్టుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు కదా. మనం ఏముంది అన్ని బయట కొనుక్కొచ్చుకొని కాకపోతే ఎండబెట్టుకొని పెట్టుకోవడమే. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you for watching అండి.